ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే Think Different.
మిత్రమా, నీ తప్పు లేకుండా నిన్ను ఎవరైనా తోలనాడినా లేదా నిన్ను ఇబ్బంది పెట్టినా నువ్వు ప్రత్యేకంగా ప్రతీకారం తీర్చుకునేందుకు ఎలాంటి ప్రయత్నము చేయకు. మౌనం వహించు. నీ పనులు నీవు సక్రమంగా చూసుకో. కాలము కర్మ అనేవి ఎంత మృదువైనవో అంతటి కఠినమైనవి. మంచివాడికి ఎంతలా సహకరిస్తే చెడ్డవాడికి అంతలా ముప్పు తలపెడతాయి. పరనిందలకు పాల్పడుతూ హింసలు తలపెడుతూ ఉండేవారు కాలం కర్మ రెండిటికి చాలా దారుణంగా బలైపోవలసిందే. కనుక ఇతరులతో మెలిగినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మంచి చేయడానికి ప్రయత్నించాలి. విపరీతమైన అహంకారంతో అందరినీ హింసిస్తూ అనవసరంగా అందరి విషయాల్లో తలదూర్చేవాళ్లు బలవంతమైన సర్పము నాకేంటి అని విర్రవీగిన సర్పము చలిచీమల చేత ఎలా చంపబడుతుందో అలానే వారి జీవితం కూడా అంతమవుతుందనే విషయాన్ని కూడా గ్రహించాలి.
ఒక వ్యవస్థ బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా వారి ఆలోచన విధానం మారాలి, భిన్నంగా ఆలోచించాలి. అలా ఆలోచింపచేసే కార్యక్రమమే Think Different.